Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి 1,00,000 రూపాయల వరకు విడుదల చేస్తామనైతే తొలి జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి అంటే పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క అకౌంట్లకు జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ 7 జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఏ రైతులకు రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ కాబోతున్నాయి, అర్హుల జాబితాలో మీ పేరుందో లేదో కూడా ఎలా చెక్ చేసుకోవాలి, జాబితాలో ఒకవేళ పేరు లేనట్లయితే ఏం చేస్తే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని, ఇక పట్టా పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని అయితే ప్రతి వీడియోలో కూడా ప్రతి రైతుకు తెలియజేయడం జరుగుతుంది. వీటితో పాటుగా తొలి జాబితాను ఎలా విడుదల చేస్తారంటే ఖచ్చితంగా ఏ రైతులైతే మీ యొక్క పట్టా పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉంటారు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి డబ్బులు పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఇక పిఎం కిసాన్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే నేరుగా ఒకేసారి రైతుల ఖాతాలలో జమ అవ్వడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల చివరాఖరులో రైతుల యొక్క అకౌంట్లో కూడా జమ చేస్తామని అయితే ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వారు ఉంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. పిఎం కిసాన్కి సంబంధించి కేవైసీ అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి విడుదల చేసిన తర్వాతే రుణమాఫీకి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసి రైతులందరి ఖాతాలలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.